పాత్రికేయుల సమావేశంలో విజయసాయిరెడ్డి వాడిన భాష అతని వయసుకి, అతను ఉన్నటువంటి పదవికి అతను అనర్హుడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మహా టీవీ వంశీ గారిని కానీ, టీవీ ఫైవ్ సాంబశివరావు గారిని కానీ, లేదా ఏబిఎన్ రాధాకృష్ణ గారిని కానీ, వెంకటకృష్ణ గారిని కానీ, బిఆర్ నాయుడు గారిని కానీ, టీవీ ఫైవ్ అధినేత బిఆర్ నాయుడు గారిని కానీ ఏకవచనంతో మాట్లాడుతూ భయభ్రాంతులు గురి చేసే విధంగా బెదిరింపు ధోరణితో మాట్లాడడం అనేది అసలు ఇక్కడ రెండు విషయాల్ని మనం గమనించాలి. అతని వయసు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు, ఇప్పుడు అధికారం కూడా లేదు. అదేదో పాత సామెత, చింత చచ్చినా పులుపు సావలేదనే విధంగా వ్యవహరించి ఇప్పుడు అధికారం కోల్పోయిన మీడియా అధినేతల్ని కూడా బెదిరింపు ధోరణి, ప్రెస్ మీట్ కవర్ చేయడానికి వచ్చినటువంటి మీడియా మిత్రుల్ని అరే ఒరే అని చెప్పి మాట్లాడడం ఎంతటి దురహంకారానికి నిదర్శనమో. అధికారం కోల్పోయినా ఇంకా అధికారంలో ఉన్నామనే భ్రమలతో ఒళ్ళు బలిసి విజయసాయిరెడ్డి మీడియా అధినేతల్ని బెదిరించడం అనేది, నేను మీడియా ఛానళ్ళు పెడతాను, ఎవరిని బెదిరిస్తావు? ఎవరిని బెదిరిస్తావు? మీడియా ఛానళ్ళు మీరు అవునన్నా కాదన్నా ETV, TV five, A B N, Maha T V ఇవన్నీ మీ ఐదు సంవత్సరాల దుర్మార్గమైనటువంటి పరిపాలనలో ప్రజల పక్షాన నిలబడినటువంటి ఛానల్స్, మీడియా అధినేతలు. మహా టీవీ స్వామి పాలన వచ్చిన తర్వాత ఇంకా అధికారంలో ఉన్నాము లేదా రేపు వస్తాము అని బెదిరిస్తే ఇక్కడ ఎవరు బెదిరే వాళ్ళు లేరు. నీ వ్యవహారం ఏదైతే ఉందో దాని మీద వివరణ ఇచ్చుకో. ఆమె భర్త డిఎన్ఏ టెస్ట్కి పిలుస్తున్నాడు, పో వెళ్ళి చూపించుకో. ఏ మీడియా ఛానల్ అయితే డిఎన్ఏ టెస్ట్కి రమ్మని చెప్పి నిన్ను ఆహ్వానిస్తానయ్యో, చేసుకొని డిఎన్ఏ రిపోర్ట్ పెట్టుకొని మాట్లాడు. అప్పుడు నువ్వెవరినైతే మాట్లాడినారో వాళ్ళు క్షమాపణ చెప్తారు. నిన్న మొన్న సోషల్ మీడియాలో వచ్చింది, చీరాల రిసార్ట్స్కి శనివారం సాయంకాలం సజ్జల రామకృష్ణారెడ్డి పోతే ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలన్నీ ఆగిపోతాయంట. ఇతను బయటకు వచ్చేంత వరకు ఏ ప్రభుత్వ అధికారులు కానీ, రిసార్ట్కి సంబంధించిన యాజమాన్యం కానీ, హోటల్లో పనిచేసే సిబ్బంది కానీ ఎవరు అక్కడ ఉండకూడదంట. ఏం జరుగుతుంది అక్కడ, ఏం జరిగింది, ఇవన్నీ మాట్లాడితే మీడియా అధినేతది తప్ప. వీళ్ళ జీవితాల్ని మీరు ఒక్కసారి గమనిస్తే బిఆర్ నాయుడు గారిది కానీ, ఏబిఎన్ రాధాకృష్ణ గారిది కానీ, మహా టీవీ వంశీ గారిది కానీ, వీళ్ళందరూ కొన్ని దశాబ్దాలుగా ప్రజల పక్షాన నిలబడినటువంటి వ్యక్తులు. రామోజీరావు గారు కానీ, విజయసాయిరెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తాము, నీ మీద వచ్చిన ఆరోపణలు ఏంటి?
నీ అవినీతి ఆరోపణలు ఉన్నాయి, అనేక మహిళల విషయంలో ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు పార్టీలో లేదా మీ ప్రత్యర్థి పార్టీలో మీడియా అధినేతలు చేసినటువంటి ఆరోపణలు కాదు ఇవి. ఎవరైతే సాక్షాత్తు ఏ మహిళ మీద అయితే నీ మీద మాట్లాడుతున్నారో ఆమె భర్త ప్రత్యక్షంగా వచ్చి మీడియా సమావేశం పెట్టి నాకు అన్యాయం జరిగింది, నా భార్యని నా భార్య విజయసాయిరెడ్డి కలిసి ఈ రకంగా చేశాడు, ఆ బిడ్డకు తండ్రి ఎవరని చెప్పి ఆయన మాట్లాడుతా అంటే నువ్వు టీవీ ఫైవ్ మీద, మహా టీవీ మీద, ఈ టీవీ మీద నువ్వు మొరగడం వల్ల ఉపయోగం ఏముంది? నువ్వు నిజంగా మగాడివి అయితే ధైర్యంగా ఆ సవాల్ని స్వీకరించు. డిఎన్ఏ టెస్ట్కి వస్తామని చెప్తాడు ఆయన భర్త, ఆమెను తీసుకుని డిఎన్ఏ టెస్ట్ చేయించుకో. మొత్తం సమాజం ఇప్పటికైనా వయస్సుకు తగ్గట్టు వ్యవహరించాలి విజయసాయిరెడ్డి గారు. రాజ్యసభ సభ్యుడిగా మొన్న ఎంపీగా పోటీ చేసినావు, ఐదు సంవత్సరాలు ముందు నుంచి రాజ్యసభ ఎంపీగా ఉన్నావు. పెద్దల సభలో లుచ్చా పనులేంది విజయసాయిరెడ్డి?